ముందుగా రైతులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అయితే యాక్షన్ జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఒక్క ఐటమ్ టాప్ అండ్ టాప్ 710 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగిందన్న. ఇక్కడ వచ్చి 22 కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి కాబట్టి పెద్ద బాక్సులు లెవెల్ గ్రేడింగ్ ఉంటాయి. ఇవంతా ఒక ఐటమ్ మాత్రం 710 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా 600 నుంచి 670 రూపాయల వరకు ఒక్కొక్క ఐటమ్న అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడింది, 610 నుంచి 670 వరకు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే అన్లిమిటెడ్ ఎక్కువగా పడిన ఐటాలన క్లాసులు 500 నుంచి 600 వరకు ఎక్కువ ఐటాలు పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవన్నీ 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మొలకల చెరువులో యావరేజ్గా చూసుకుంటే 350 రూపాయల నుంచి 600 వరకు అయితే ఐటాలు అయితే పడుతున్నాయి. ఈ సమాచారం మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న. Thank you.